కరీంనగర్లోని బీజేపీ పార్టీ కార్యాలయంలో తెలంగాణ అవతరణ దినోత్సవ వేడుకలు పురస్కరించుకొని జిల్లా అధ్యక్షుడు గంగారెడ్డి కృష్ణారెడ్డి బీజేపీ శ్రేణులతో కలిసి జాతీయ పతాకాన్ని ఎగురవేసి అనంతరం తెలంగాణ అమరవీరులకు ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం అమరవీరుల త్యాగాల మీద ఏర్పడిందన్నారు. తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసిన వారిని మరవలేమన్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ వల్లే తెలంగాణ వచ్చిందని కాంగ్రెస్ వాదుల తీరుపై ఆయన మండిపడ్డారు.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు కరీంనగర్ జిల్లా ప్రజలందరికీ కూడా. ఈ దశాబ్ద కాలంగా మనము ఈ యొక్క ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి అనేక మంది తెలంగాణ వీరుల యొక్క బలిదాన ఫలితంగానే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. వీళ్ళందరినీ కూడా స్మరించుకోవాల్సిన బాధ్యత తెలంగాణ ప్రతి పౌరుని మీద ఉన్నది. ఈ యొక్క గతంలో 1969లో కానీ నిస్సిగ్గుగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాలు చేసుకొని ఈ యొక్క తెలంగాణ అస్తిత్వాన్ని, దీనికి ఒక ఉద్యమ పోరాటాన్ని మైమర్పించాలి, దీనికి కప్పిపుచ్చాలన్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరు. కాంగ్రెస్ యొక్క ద్రోహాన్ని, తెలంగాణకు చేసినటువంటి ద్రోహాన్ని ఎవరు కూడా మర్చిపోరు. కాబట్టి మరొకసారి మనం ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం తెలంగాణ చిన్నమ్మగా పిలువబడే సుష్మా స్వరాజ్ గారి యొక్క కృషి కారణంగా ఆ రోజు పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ సంపూర్ణ మద్దతు ఇచ్చిన కారణంగానే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.